అందరికీ నమస్తే అండి. అన్వేష్ అలియాస్ నా అన్వేషణ అండ్ ప్రపంచ యాత్రికుడు అనే ఐడీల ద్వారా యూట్యూబ్లోనూ వీడియోలు చేస్తున్నాడు కదా. సో మంచి ఇన్ఫ్లుయెన్సరు, మిలియన్స్ ఆఫ్ ఫాలోయర్స్ ఉన్నారు. ఒక 5 రోజుల నుంచి ఒక 5 లక్షల మంది వరకు ఫాలోయర్స్ తగ్గినట్టున్నారులే, వ్యూస్ కూడా బాగా తగ్గాయంట, రిపోర్ట్స్ వస్తున్నాయి. సరే, ఎలా ఉన్నా సరే ఆయనకు ఉచ్చు బిగిసిందండి. ఆయన అరెస్ట్ అయ్యే అవకాశాలు దాదాపుగా ఉన్నాయి. సాధారణంగా విదేశాల్లో ఉంటే అంత ఈజీగా అరెస్ట్ అవ్వరు అనేది మనకు తెలుసు కదా. ఎందుకంటే విదేశాల్లో ఉంటూ మాట్లాడిన వాళ్ళు దర్జాగా తిరుగుతున్నారు, పెద్దగా అరెస్ట్ అవ్వట్లేదు. కానీ ఇతని విషయంలో పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇతని మీద హైదరాబాద్లో కేసులు నమోదయ్యాయి, విశాఖపట్నము, ఖమ్మము చాలా చోట్ల కేసులు నమోదయ్యాయి, ఇంకా చాలా చోట్ల ఫిర్యాదులు రెడీగా ఉన్నాయి ఎఫ్ఐఆర్ కట్టకుండా. సో ఒకవైపు ఇతను బీజేపీ పెద్దలను కూడా కెలికాడు. నిన్న వీడియో చేస్తూ ఒక బత్తాయిలు, ఆరెంజ్ బత్తాయిల్ని బత్తాయి భాషలోనే సమాధానం చెప్తాను అని చెప్పి దేశాన్ని దోచుకుంటున్నారు, దేశంలో ఉన్న సమస్యల మీద నేను పోరాడతాను, ఫైట్ చేస్తానని చెప్పి ఆరెంజ్ అంటే కాషాయ వస్త్రాలు వేసుకొని దేశాన్ని మోసం చేస్తున్నారు అనేటట్టు ఒక రకంగా బీజేపీ వాళ్ళకి తగిలేలా మాట్లాడాడు. అది కొంచెం సెంట్రల్ గవర్నమెంట్లో పెద్దలకు కూడా తగిలింది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ పెద్దలు కూడా దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టి కేంద్ర హోంశాఖ కంప్లైంట్ చేశారు. కేంద్ర హోంశాఖ నుంచి హైదరాబాద్ పోలీసులకు ఒక నోట్ రావడంతో హైదరాబాద్ పోలీసులు దీని మీద అలర్ట్ అయ్యి ఇన్స్టాగ్రామ్కి లేఖ రాశారు. అతను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నాడు కదా, సో అతని ఐడి ఎక్కడ, ఏ లొకేషన్లో ఉన్నాడు, అతను ఎక్కడి నుంచి పోస్ట్ చేస్తున్నాడు, ఆ డీటెయిల్స్ అన్నీ ఇవ్వమని, అలాగే అతను వాడుతున్న మొబైల్ నెంబరు కావచ్చు, అతని మెయిల్ ఐడి కావచ్చు, అతని కదలికలకు సంబంధించి పూర్తి స్థాయి సమాచారం ఇవ్వాలని చెప్పి హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ నుంచి ఇన్స్టాగ్రామ్ కంపెనీ వాళ్ళకి, అంటే మెటా, ఇన్స్టాగ్రామ్ అంటే మెటానే కదా, వాళ్ళ మాతృ సంస్థ ఫేస్బుక్ కదా, సో వాళ్ళకి మెయిల్ వెళ్ళిందంట. సో అంటే పోలీసులు ఎంత సీరియస్గా ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నాకు ఒక ఆశ్చర్యకరం ఏంటంటే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు, ఈ సజ్జనార్ గారు గతంలో నా అన్వేష్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇద్దరూ కలిపి బెట్టింగ్ యాప్స్ మీద ఫైట్ చేశారు. నాకు అక్కడ తేడా కొడుతుంది, ఇదేంటి వీళ్ళిద్దరికీ పర్సనల్గా కొంత మేబీ అన్వేష్ ఫోన్ నెంబర్ కూడా సజ్జనార్ గారి దగ్గర ఉండే ఉండాలి, లేదా మెయిల్ ఐడి వాళ్ళిద్దరికి మధ్య కొంత పర్సనల్ కన్వర్జేషన్ అది జరుగుతూనే ఉండాలి. ఆ పరిచయంతోనే ఆయన ఇంటర్వ్యూ చేసేంత వరకు వచ్చింది కదా, ఇద్దరు కలిపి డిబేట్ చేసేంత వరకు వచ్చింది కదా. సో ఇప్పుడు హైదరాబాద్లో కేసు నమోదైందంటే ఆ అడ్రస్ తెలియకుండా ఉంటుందా పోలీసులకి? సో అది ఒక డౌట్ కొడుతుంది నాణ్యానికి రెండో వైపు ఆ డౌట్ కొడుతుంది. కానీ పోలీసులు ఎంత పర్సనల్గా తెలిసినా సరే అఫీషియల్గానే హ్యాండిల్ చేయాలి కాబట్టి, ఒక ప్రొసీజర్ ప్రకారం, ఒక లీగల్ ప్రొసీజర్ ప్రకారం హ్యాండిల్ చేయాలి కాబట్టి, అతను ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేస్తున్నాడు కాబట్టి ఆ ఇన్స్టాగ్రామ్ ఐడికి మెయిల్ చేసి అతని ఐడి డీటెయిల్స్ అని అడుగుతున్నారంట. మరోవైపు విశాఖపట్నం అండ్ ఖమ్మంలో కూడా కేసులు నమోదవడంతో వాళ్ళు కూడా ఈ ప్రయత్నాలు ప్రారంభించారనమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే బీజేపీని ఆయన బాగా హట్ చేస్తున్నాడు, అందుకని సెంట్రల్ హోంశాఖ నుంచి దీని మీద ఫాలో పెరుగుతుంది. సో ఒకవేళ అన్వేష్ కనుక మొదలు పెడితే ఇక్కడతో ఆపేస్తే అతన్ని పెద్దగా సీరియస్ తీసుకోరు, ఒక 4-5 రోజులు సీరియస్ ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. కానీ ఆయన నేను ఫైట్ చేస్తాను, దేశంలో ఉన్న సమస్యల మీద ఫైట్ చేస్తాను, కాషాయ వస్త్రాలు వేసుకున్న వాళ్ళు దేశాన్ని నెట్టేస్తున్నారు అన్నట్టు బీజేపీని టార్గెట్ చేసేలా మాట్లాడాడు. అతను ఫోటోలో కూడా ఈ ఆరెంజ్ పెట్టాడు, అంటే ప్యూర్లీ బీజేపీ ఒక రకంగా అతను టార్గెట్ చేసింది, ఇంకా అంతకుమించి ఇంకేం కాదు. కాబట్టే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ నాయకుల మీద ఒత్తిడి పడుతుంది. ఆయన అంతగా మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, బీజేపీని టార్గెట్ చేస్తున్నాడు, మీరేం చేయలేరని. సో వాళ్ళు అందుకే సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఇదంతా జరుగుతుంది. అయితే ఇది నేను అనుకోవడం అంత ఆషామాషి వ్యవహారం కాదు, అతన్ని తీసుకురావడం, అతన్ని అరెస్ట్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. దానికి ఇంటర్నేషనల్ చట్టాలు, మన భారతదేశం చట్టాలు వేరు, ఇతర దేశాల చట్టాలు వేరు, ఇక్కడ ప్రజాస్వామ్యం వేరు, అక్కడ ప్రజాస్వామ్యం వేరు. కాబట్టి దానికి తగ్గట్టు అతన్ని ఎంతవరకు తీసుకురాగలరు అనేది కూడా చూడాలి. అతను చాలా జాగ్రత్తగా ఉన్నాడు, చాలా ముదురు. మొన్నటి వరకు థాయిలాండ్లో ఉండేవాడు, ఆ తర్వాత ఇప్పుడు మలేషియా వెళ్ళాడు, ఇప్పుడు అక్కడ నుంచి ఇంకో దేశం వెళ్తున్నాడు. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి డబ్బులు సంపాదించాడు, బీభత్సంగా డబ్బులు ఉన్నాయి. అతను మెయింటైన్ చేసే బ్యాంక్ అకౌంట్లు ఇండియా అనుకోండి, ఆ అకౌంట్లు సీజ్ చేస్తే పని అయిపోద్ది, అతని దగ్గర డబ్బులు ఉండవు. అర్థమైంది కదా. ఇప్పుడు అతను మెయింటైన్ చేసే బ్యాంక్ అకౌంట్లు ఇండియా అనుకోండి, ఇండియా బ్యాంక్ అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఇక్కడ కార్డులు, ఇక్కడ బ్యాంక్ కార్డులే వాడుతున్నాడు అనుకోండి ప్రపంచవ్యాప్తంగా. అప్పుడు బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేస్తే అతను ఇంకెక్కడికి వెళ్ళలేడు, ఫ్రీజ్ అయిపోతాడు ఎక్కడో అక్కడ. అప్పుడు వీళ్ళు పట్టుకోవడం ఏదైనా ఈజీ అవుద్ది. కానీ అంతవరకు వెళ్తారా లేదా అనేది కూడా డౌటే. సో పోలీసులు కాన్సన్ట్రేట్ చేసి గట్టిగా అనుకుంటే పెద్ద కష్టమేమీ కాదు, కానీ అంత సీరియస్గా తీసుకుంటారా లేదా అనేది కూడా చూడాలి. కేంద్ర హోంశాఖ ఫాలోఅప్ పెరిగితే, ఒత్తిడి పెరిగితే, పోలీసుల మీద ఏ కేసు అయినా సరే ఒత్తిడి ఉంటేనే సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టి పనిచేస్తారు, లేకపోతే మాత్రం అంత ఎఫర్ట్స్ ఉండవు, ఎందుకులేని వదిలేస్తారు. చూడాలి ఈ కేసు విషయంలో పోలీసులు ఎంతవరకు వెళ్తారనేది. Thank you.